బోయకొండ గంగమ్మ నమః. శ్రీ బోయకొండ వజ్రాలపురం గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవం విశేష కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పత్రికా విలేకరులకు, అలాగే ఆలయ ధర్మకర్తలు శ్రీమతి రాధమ్మ కృష్ణప్ప గారికి, కార్యనిర్వాహకులు కె పురుషోత్తం గారికి, కె గోపి గారికి, ఆర్ఎం ఈశ్వరనాయుడు గారికి మా యొక్క ఆలయ కమిటీ తరఫున మా యొక్క ధన్యవాదములు. వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవ కార్యక్రమ వివరములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం ఇరవై ఐదవ వార్షికోత్సవం అతి వైభవంగా జరగబడింది. కార్యక్రమ వివరములు: ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఆరున్నర గంటలకు కలశ పూజ, ధ్వజారోహణం, చండీ హోమం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం. అలాగే ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ మంగళవారం ఉదయం ఆరున్నర గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ పూజ, తొమ్మిది గంటలకు అంబళ్ళు పొంగళ్ళు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళకు అమ్మవారికి అభిషేకించిన పసుపు, కుంకుమ, జాకెట్టు, తర్వాత అమ్మ అన్నప్రసాదంలో అన్నీ కూడా భక్తుల
దాన్ని
అమ్మవారికి అభిషేకించిన పసుపు, కుంకుమ, జాకెట్ ప్రతి మహిళకు స్వీకరించి అమ్మవారి ప్రసాదం స్వీకరించి
అదే దాంట్లో అదే ఎలా అంటే జాతర చేసింది మా అమ్మ పవర్ ఉంది. ఆ దాంట్లో చాలా తీసుకోవడానికి చాలా పవర్ దానికి.
బ్యాగా?
ఆ, ఒక బ్యాగ్లో వేసి.
బ్యాగ్.
చెప్పండి బ్యాగ్.
అది ఫ్రీ కాస్టా లేకపోతే
ఫ్రీయే ఇచ్చేది.
ఫ్రీ ఫ్రీనే.
మా ఊరికంతా కాదనా? నాకు ఇది టైం చెప్తే వాడి కోసం ఎంతసేపు రాసుకోవాలి.